కూతురు చిన్నమ్మ అడగానొద్దమ్మ నా ముద్దు పిల్లల.
ఏ చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి అడగానొస్తమ్మా నా చెల్లెలకు. అమ్మ చిలకలాట్లయో ఈడు జోడు వాళ్ళుందూరమ్మ చెల్లెల కొండమ్మ.
గోవిందా నారాయణ వైకుంఠ వాస.
వాళ్ళ ఇరువురికి లగ్నం చేసి సంతోషము చూడు చెల్లెల కొండమ్మ. అమ్మా చెల్లెల.
అన్నయ్య పడుకోబరయ్యో, యానా బట్ట మేలుకోండి, నీకు కనుక ఏం పట్టిండిదే? నిన్ను కాదులే నా సౌతే. హే నువ్వు పడుకోబరా మొండ నా బట్ట, ఎవరు మగ నాకు బట్ట లేడు ఈ ఊరికి, నా ఉచ్చలు పట్టిపోయి నువ్వు పడుకోబరా. ఎవరు కొడుకో నీ మెట్టేట్లు పెట్టిస్తారా? గోవిందా బిడ్డనడుగుట ధర్మము కాదు మాయన్న గారు, మాయన్న గారు.
బిడ్డను
అన్నయ్య, మీరు కొలిచేది శివమతము, మేము కొలిచేది అరిమతము.
అమ్మ చెల్లెల. ఆహా అవునమ్మా.
అరిమతమునకు శివమతమునకు వైరము కలదు.
ఆహా
ఏమైనా కనుసాగలు కట్లున్నాయా? దానికి దాని నేను వింటివా?
కాదులేమ్మా.
నువ్వు ఈ ఊరు గంగులమ్మకేమో పుట్టినావు.
ఎవరు?
ఆయమ్మ బొట్టు ఏడు పెట్టేది ఏడు పెడుతుంది, ఏడు పెట్టేది ఏడు పెడుతుంది.
ఆ పొన్ను చూడు గంగిలమ్మ పొన్ను.
అన్నయ్య, నా కుమార్తె నీ కుమారునికి ఇవ్వాలంటే ఓ లడ్డు
అమ్మా చెల్లెలా. ఆహా
వాడు తపలా మీసాలు.
వాళ్ళమ్మ లేదేడా కౌ భీము బేల్లో ఆకులు ఆకులు ఎత్తుకొని రమ్మని చెప్పు.
దీడి ఏముంది షట్టర్ ఏముంది చూడు.
మే చెప్పమ్మా, మే చట్ర పాప భీము పోమా, భీము బెల్ల ఆకులు ఆకుల పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చదివింపులు.
సరస్వతి.
నా కుమార్తె నీ కుమారుకి ఇవ్వాలంటే నీ శివమతం వదిలి అరిమతం వస్తే బిడ్డనిస్తానన్నయ్య.
ఆహా ఆహా అమ్మ చెల్లెలా. హరిమతం వదిలి శివమతం వదిలి హరిమతముకు ఒక్కరోజు మాత్రం వస్తాను అమ్మా.
ఒకరోజు ఒక రోజు వస్తే నీకు ఫస్ట్ ఖాళీ చేసి
తలారి ఏమిట్రా?
అలాగనే అన్నయ్య, శుక్రవారం స్వప్నము, శనివారం ముహూర్తము, అటువంటి కళ్యాణం నా పాల్గొనలో జరపాలా.
ఆ ఆహా
నీ కులబంధువులు పిలుచుకుని నా పాల్గొనకు రానన్నయ్య.
మరి అలాగేనమ్మా.
పార్వతి.
ఇంకా ఉందా? భీము బ్యాళ్ళు ఆకులు ఒక్కల బియ్యం ఒక ప్యాకెట్, బ్యాళ్ళు 3 కేజీలు. యా ఊరికి ఇచ్చినది నిన్న?
ఈ ఊరికి ఇచ్చినారంట, ఆ ఊరి నుంచి.
గంగన గారు బిత్తిరినా సౌతే హైదరాబాద్ నుంచి వచ్చి నాన్న పట్టాడు. ఏ పొట్ట కావులు ఉన్నాడా?
ఏడ పెట్టేది రాయమ్మా నువ్వు?
ఎత్తుకొని వస్తున్నామ్మా. అలానే నీ కులబంధువులు మెచ్చుకొని రానన్నయ్యా.
మరి అలాగేనమ్మా.
ఏం చేస్తావా?
ఏయ్! ఓ పాల్గొండాలో వదిలినాడు రా రాఘవులారెడ్డినా.
వదులు మామ, వదులు.
దాని కింద ఉంది.
లేదు బాబాయ్, ఆడనే ఉండు ఆ పక్క.
ఏమంటే?
ఏ చక్ర ఆ పక్క తట్టుంది
దాయం ఎత్తుకోమాతందిలే.
ఇంకోటి ఉంది చూడు. సరస్వతి మాత అన్నిట్లో ఆ పక్క ఉంది చూడు, వాళ్ళ ఆయన రెడీ చేసుకుంటారు. ఆడ ఉండాది రా, నీ కింద ఉండాది ఇంకోటి. ఆ కుర్చీల కింద ఉండాది చూడు, ఉండాది. ఏమ్మా
ఓలుగుండా నా విడిచినాడు రా రాఘవలారెడ్డి.
ఓలిగొండారా విడిచినాడు
1 2 3 మడల్లాన రాఘవలారెడ్డి. 2 3 5 మడల్లాన రాఘవలారెడ్డి.
పాల్గొంటున్నా.
పాలుగొండకు చేరవచ్చినారే వరహారా. పచ్చని పందిలు చేరవచ్చినారే వరహారా. ఆయన కుమారా.
బాగేటి ఒడ్డుకొచ్చినారే అనేది కాదా?
కూర్చుంది. ఏం పాట?
ఏంది అన్న?
ఓహనా పెళ్ళంట, ఆహనా పెళ్ళంట, ఓహనా పెళ్ళంట, ఆహనా పెళ్ళంట, ఓహనా పెళ్ళంట, నీకు నాకు పెళ్ళంట, లోకమంత టామ్ టామ్ టామ్.
ఆ పక్కన పెట్టుకుంది
నాకు పెండ్లి. మా ఈడేం జరుగుతుంది?
నీకు పెళ్లి నాయనా?
పెండ్లి ఎవరికి మా?
నీకు మీ మేనత్త కూతురికి.
మా మేనత్ కూతురు ఏది?
దాని మెత్త సంచున్నాయినా ఆడ కూర్చో వస్తుంది మెత్త.
రెండు రెండు కూర్చోవాలి. ఏం పెళ్లి కొడుకు అయితే ఈ పెళ్లి కొడుకుని దింగనానే ఏంది అయ్యా
సార్కి నా పెళ్లి కూతుర్ను వెంట తీసినారే వరహారా.
భాషాన్న భాషాన్న పెళ్లి కొడుకు వాడాలి సార్ నింపింది కదా అంటాను. భాషాన్న పెళ్లి కొడుకు వాడాలి సార్ నింపింది కదా అంటాను.
అన్నారా?
చూడు వదినమ్మా,
రాయా
అమ్మ వదిన గారు మేము బాగుండం, మీరు బాగుంటారు వదిన?
బాగుండవు వదినా? ఈ పసుపు కుంకుమ పూసుకో. ఏమదినా ఈడ
ఏడు వదిన?
బాగుండవా?
బాగుండదు, నువ్వు బాగుండవా?
మీ అమ్మ నేను చచ్చిపోయినప్పుడు ఒక మాట చెప్పింటే వదినా.
అయ్యో అప్పుడు నీ ఫోన్ నెంబర్ లేకపోయేదినే.
ఫోన్ నంబర్లా ఏం పని పెట్టినారు వదినా?
మాది ఒకటే పనే వదినే.
చూడండి అమ్మా, మా వదినకు ఆడబిడ్డ అంటే ఎంత ఇష్టము గంగులమ్మ.
ఏడు
25 ఏళ్ళు అయ్యా దీన్ని ఆయన దీన్ని కట్టుకొని బానాని ఒక్కనాడు పిలిచింది కాదక్క పుట్టింటికి.
అయ్యో వదినా, సంవత్సరం మన తలారే వంతల పసుపు కుంకుమ సీర జాకెట్ బ్యాగులు అన్ని పెట్టి పంపిస్తాను వదినా.
వాంతానేం చేయించుకుంటా అంటారు సంవత్సరము.
ఒక నాటికి లేదమ్మా నాకు గాని.
వదినమ్మా, పెళ్ళోళ్ళంతా వచ్చేసినారా?
అమ్మ వదిన గారు అంతా వచ్చి ఉన్నారు వదినా,
వీళ్ళుండే వాళ్ళందరూ సంసారులేనా?
అంతా మన కాపారు వదినా.
లేమ్మా, మేమంతా లంగిలు.
నాకు పట్ట బిడ్డ, నేను అట్లా కాదురా చెప్తాను, మీరు లంజలేని మాకు తెలుసు. సంసారులు అంటే అంతా మా కాపోలేనని ఇప్పుడు చెప్పేది నువ్వు.
అంతా మనోళ్ళే, అంతా మనోళ్ళే.
వదినమ్మా, నీ కొడుకేడమ్మా పిలిపించా.
అమ్మ వదిన గారు దాడా నాయన కుమార్ ఇక్కడ రా నాయన. అయ్యా చిన్నగారు మీ అత్త నేను చూస్తే భయపడుతుంది, మళ్ళీ కూతుర్ను కూడా ఏదో నీకు ఏమదినా? అయ్యో కాటికి అలంకరణ చేసుకొని వచ్చినాడు వదినా నా కొడుకు, మేకప్ చేసుకొని వచ్చినాడు.
వాళ్ళమ్మ అమావాస్యలోకి వెళ్ళిందంట. ఏం పర్వాలేదు అయ్యా, ఏందా నీ అవతారం?
మా
ఏ పెళ్లి కొడుకు
బాండ్
ఇవ్వ పెళ్లి కూతురు
బాగా.
కాదు నాయన, మీ అత్త మాట్లాడు మీ అత్తతో.
అందుకే కనపడదు వాడికి లేదు.
అవ్వా అవ్వ పెళ్లి కూతురు
చూడు
పెళ్లి కూతురు కాదు నాయన, మీ అత్త.
మా అత్త.
రే, యాడ పుట్టింది నువ్వు?